పాటు ఏఐసిసి కార్యాలయం ముందు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నాలో ఆ సైలెంట్ ప్రొటెక్షన్లో మాకు తెలిసిన చాలా విషయం ఏంటంటే, కేవలం ఎస్టీ వర్గంలో సీతక్కకు ఇచ్చాం కదా మంత్రివర్గంలో, మరి ఇంకెందుకు అడుగుతున్నారనే ఒక కుట్రపూరితమైనటువంటి తప్పుడు సమాచారాన్ని ఏఐసిసి ఆఫీస్లో సీతక్క, గౌరవనీయులు మాకెంతో ఇష్టమైనటువంటి సీతక్క గారు అక్కడ తప్పుడు సమాచారం చెప్పించి ఈరోజు ఈ లంబాడి సమాజాన్ని, లంబాడి సమాజం అంటే తెలంగాణ రాష్ట్రంలో single largest community అయినటువంటి ఈ సమాజాన్ని అణగితొక్కే ప్రయత్నం గౌరవనీయులు పంచాయతీరాజ్ శాఖ మంత్రిలో సీతక్క గారు చేస్తున్నారు. సీతక్క గారికి నేను ఈ సందర్భంగా ఆదివాసీ ప్రపంచ గిరిజన దినోత్సవం సందర్భంగా ఈరోజు ఒక మాట చెప్పదలుచుకున్నా. ఎక్కడైతే ఆదివాసులు ఉంటారో అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవలేదు సీతక్క గారు. మీరు కనీసం ఇప్పుడైనా తెలుసుకోండి, ఎందుకు భద్రాచలం గెలవలేదు, ఎందుకు ఆసిఫాబాద్ గెలవలేదు? ఈరోజు మీ గోండు కోయ సామాజిక వర్గం చెందినటువంటి ఇల్లందులో కోరం కనకయ్యని గెలిపించింది బంజారా సోదరులు. అలాగే ఖానాపూర్లో 11, 12 సార్లు, 12 పర్యాలు ఎలక్షన్లు జరిగితే 11 సార్లు లంబాడి సోదరులు గెలిస్తే ఈసారి ఖానాపూర్లో వెడమబోజుని, ఈ వెడమబోజు ఇలాంటి నాయకులను కూడా గెలిపించిన ఘనత ఈ బంజారా నాయకులది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని నమ్మినాం, ఇందిరమ్మ గారిని నమ్మినాం, కానీ ఇప్పటి వరకు ఎమ్మెల్సీ లేదు. ఇదే కాంగ్రెస్ పార్టీ స్వామి నాయక్ లాంటి వారిని రాజ్యసభ సభ్య పదవి ఇచ్చి మా గౌరవాన్ని ఈరోజు ఆకాశాన్ని ఎత్తింది. కానీ ఈరోజు ఒకవైపు అడవిని కాపాడుకుంటూ, ఒకవైపు పోడు పట్టాల మీద మమ్మల్ని కేసులను ఇరికించుకుంటూ, ఒకవైపు ఖనిజ సంస్థలు, ఒకవైపు గిరిజన బిడ్డలు అంటే దేశాన్ని మార్గం చూపించినటువంటి గిరిజన బిడ్డలు. కానీ ఈరోజు ఎక్కడ చూసినా అన్యాయమే. ఇప్పటికైనా మంత్రి సీతక్క గారు, మీరు లంబాడి సామాజిక వర్గానికి మంత్రి రావాలంటే అది కేవలం సీతక్క చెప్తే తప్ప ఇంకెవరు చెప్పినా రాదనే మాటను ఈరోజు ప్రపంచ ఆదివాసీ గిరిజన దినోత్సవం సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇదే.